చెప్పండి అమ్మా,
నమస్తే మేడం. నమస్తే సార్.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
గుంతకల్ నుంచి వచ్చాను మేడం.
మీ పేరు?
నా పేరు శివాని మేడం.
శివాని. ఎందుకు వచ్చారమ్మా?
నా భర్త మీద కంప్లైంట్ ఇద్దామని వచ్చాను మేడం.
మీ భర్త మీద కంప్లైంట్. ఏంటమ్మా అసలు ప్రాబ్లం ఏంటి?
నెల రోజులు నాతో ఉంటాడు మేడం. నెల రోజుల తర్వాత నాకు అసలు కాంటాక్ట్ చేయడు. మరి నెల రోజులకి కాంటాక్ట్ అస్సలే అవ్వడు మేడం. ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను అక్కడున్నా, ఇక్కడున్నా, వస్తా వస్తా అంటాడు. అసలుకి రాడు మేడం.
అవునా?
అవును మేడం.
అంటే ఎక్కడికి వెళ్తాడన్నట్టు అతను?
నేను జాబ్‌కెళ్తున్నా. బయట విదేశాలకెళ్తున్నాను. బయటికెళ్ళి అక్కడ తీసుకురావాలి, పైసలు సంపాదించాలి అనేసి మోసం మోసం చేశాడు. నేను ఎందుకని ఆరా తీస్తున్నాను. అయినా నా ఫోన్ కలుస్తది ఒకసారి, ఒకసారి కలవదు. ఏమన్నా చెప్తే అన్ని అబద్ధ మాటలే చెప్తారు. ఒకటి నిజమైన మాట చెప్పడు. ఎందుకో ఏంటి అని అతను ఫోన్ మాట్లాడుతూనే నాది హోల్డ్‌లో పెట్టేసి ఆ అమ్మాయిది చేశాడు.
మీకు ఎక్కడ డౌట్ వచ్చింది అట్లా?
కనెక్ట్ చేశాడు. అప్పుడు ఆ అమ్మాయి వాయిస్ నాకు వినిపించింది.
ఓహో, అక్కడ దొరికేశాడు. Okay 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 okay.
okay.
అలా అనేసి నేను ఆరా తీస్తే అతనికి సంగతి ఇట్లా పని బయట పడింది. కంప్లెయింట్ ఇచ్చేద్దాం అనేసి ఇక్కడ ఈ రోజు వచ్చాను మేడం.
అంటే మరి ఆయన అలా వెళ్తున్నప్పుడు నెల నెలలు డ్యూటీలకెళ్తున్నప్పుడు నేను మీతో వస్తాను, నన్ను తీసుకెళ్ళని ఎప్పుడు మీరు అడగలేదా మరి?
డ్యూటీకి వెళ్తున్నాను. అడగలేదు మేడం. ఎందుకంటే డ్యూటీకి వెళ్తున్నారనేసి నేను నమ్మినా. పైసలు పంపించేవాడు నెల నెలకి ఇంత ఇంత అనేసి అడిగినప్పుడు. నేను అందుకని డౌట్ రాలేదు నాకు.
మిమ్మల్ని బాగా చూసుకుంటారు, మీకు ఏం నీడ్స్ ఉన్నా అవన్నీ కరెక్ట్గా ఫుల్ఫిల్ చేస్తున్నాడు.
బాగా చూసుకున్నారు. అని కానీ ఫుల్‌ఫిల్ చేశారు. అందుకని నమ్మకంతో నేను అబ్జర్వ్ చేయలేదు. సడెన్‌గా మరి నెల తర్వాత, నెల తర్వాత ఫోన్ కాంటాక్ట్ ఎన్ని సార్లు చేసినా కూడా కట్ చేస్తుంటారు, లిఫ్ట్ చేస్తాడు, అబద్ధం చెప్తూనే ఉంటాడు. ఎందుకిలా?
అంటే అవి అబద్ధాలు అని ఎట్లా అనుకున్నారమ్మా?
హ్మ్.
వాళ్ళ కాల్ లిస్ట్‌లో నాకు బయట పడింది మేడం. కాల్
కాల్ లిస్ట్లో బయటపడింది.
చెప్పండి బాబు, మీ పేరు?
నా పేరు రమేష్ సార్.
రమేష, ఇందాక మీరేదో అన్నారు కదండి.
చెప్పండి రమేష్.
నేను ఆనంద్ అని చెప్పాను మేడం.
ఆనందా రమేషా?
రమేష్ సార్.
రమేష్, రమేషా ఆనందా? ఏందమ్మా ఏం పేరు? మీ భర్త పేరు తెలియదా మీకు?
ఆనంద్ సార్.
ఆనందేనా?
ఆ!
ఆనందా రమేషా?
ఆనందం సార్.
ఆనందే.
ఆనందం సార్, ఆనందం అంట సార్, ఆనందం కూడా కాదు ఆనందం అంట.
మర్చి ఆనందం, ఆనందం,
ఆనందం.
నువ్వు ఒక్కడవే ఆనందంగా ఉంటావా, అందరికీ ఆనందాన్ని ఇస్తావా?
అందరినీ ఆనందిస్తాను.
ఆనందిస్తావు.
ఆనందిస్తావు.
ఆనందిస్తావు. ఎవరిమే?
నా భార్య సార్.
భార్యనేనా? ఇది మర్చిపోలేదు.
అవును సార్.
ఏమైనా ఆమె కంప్లైంట్ చేస్తుంది కదా,
ఏం కంప్లీట్ చేసింది సార్? ఏం నేనేం చేయలేదు.
విన్నావు కదా ఇప్పటిదాకా ఏం కంప్లైంట్ చేస్తుంది? నీ ఫోన్ వేరే వాళ్ళతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ లో ఉన్నావంట కదా, నిజమేనా?
లేదు సార్, అట్లంతేం లేదు సార్.
అలాంటిది ఏం లేదా?
లేదు సార్.
చాలా అమాయకుడు ఉన్నట్టున్నాడు మేడం. అమాయకుడు నిందలేస్తున్నారు ఏంది?
కొంచెం గట్టిగా అడగండి సార్. నిజాలు అవంతకవే తనుకొని బయటకొస్తాయి.
అది మాకు తెలుసమ్మా. మరి మీ దగ్గర కూడా ఏదైనా ప్రూఫ్ ఉండాలి కదా.
ఉన్నాయి సార్ ప్రూఫ్స్ నా దగ్గర.
ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఏమున్నాయండి?
నా దగ్గర కాల్ లిస్ట్స్ ఉన్నాయి. వాళ్ళిద్దరు కలిసి ఫోటోస్ ఉన్నాయి.
ఇప్పుడు కూడా మీరు అమాయకులేనా? మరి అవన్నీ ఉన్నాయంట, మార్ఫ్ చేసినాయి అవన్నీ
సార్ ఇవన్నీ అబద్ధాలు సార్ ఇవన్నీ.
అబద్ధాలే.
నేనెందుకు ఇంకో ఇప్పుడు ఒక పెళ్లి చేసిన తర్వాత ఇంకో పెళ్లి ఎట్లా చేసుకున్నకైతే చెప్పండి.
అట్టిగా నిందలేస్తుంది అమ్మాయి మీ మీద, అంతే. ఏం లేదు, ఇంకేం లేదు.
అంతే కదా సార్. ఇంకేం సార్, వాళ్ళు మంచిగానే చూసుకుంటున్నాను కదా సార్ నేను.
అమాయకురే మీరు. బాగా చూసుకుంటున్నారా? ఏం బాబు నకరాలు చేస్తున్నావేంది? ఉన్న ఫ్యాక్టరీ రియల్ చెప్పు.
సార్ నేనేం నకరాలు చేసినా సార్?
ఏదో మజాక్ మజాక్ మాట్లాడితే మజాక్ అనుకుంటున్నావు ఏంది?
మజాక్ నేనేం మజాక్ చేయలేదు సార్. మజాక్ చేయడానికి నాకెందుకు అవసరం చెప్పండి సార్.
మరి ఒక తల్లి ఇక్కడికి వచ్చేసి నీ గురించి రాంగ్ గా చెప్తే అట్టిగా చెప్తుందా? టైం పాస్ చేయడానికి చెప్తుందా ఇక్కడికి వచ్చి?